Welcome to Adam news. ఈ రోజు బ్రేకింగ్ న్యూస్. ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం కొత్త నాగులూరు గ్రామం హరిజనవాడలో జరుగుతున్న వివక్ష చూపుతున్న అగ్రవర్గాలు. మా దళితులకి అండగా ఉండాలని దళిత సంఘాలకు పిలుపునిచ్చిన కొత్త నాగులూరు గ్రామస్తులు. ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలం కొత్త నాగులూరు గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్ నగర్ అని సొంత డబ్బులతో ఆర్చి కట్టుకుంటూ ఉంటుంటే అక్కడ ఉన్న అగ్రవర్గాలు మరొకసారి దళితులపై వివక్ష చూపుతున్నారు. మీరు ఆ పేరు పెట్టుకోవడం ఏంటి అని అక్కడ ఉన్న అగ్రవర్గాలు అక్కడ ఉన్న దళితులను భయపెడుతున్నారు. అన్ని గ్రామాలకి అందరి పేర్లు పెట్టుకోవచ్చు గాని మా దళిత నాయకుడి పేరు పెట్టుకోనివ్వకుండా చేస్తున్నారు కొత్త నాగులూరు అగ్రవర్గాలు. చూస్తూనే ఉండండి, ఆదం న్యూస్ నిజ నిర్భయంగా చూపిస్తుంది.
అందరికీ నమస్కారం. ఎన్టీఆర్ జిల్లా రెడ్డిగూడెం మండలంలో నాగులూరు గ్రామం నుంచి దళితవాడ నుంచి మాట్లాడుతున్నాం. ఈరోజు ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పది ఇరవై సంవత్సరాల క్రితం బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ గారు బొమ్మలు పెట్టుకోవడం జరిగింది. దాని ఆటంకం కలిసి కొంతమంది టీడీపీ నాయకులు ఇబ్బందులు భయభ్రాంతులు గురి చేస్తున్నారు. ఇక్కడ ఏదైతే దళితవాడ ఎస్సీ కాలనీ ఉన్నదని ప్రభుత్వం అటు మార్చేసి ఇప్పుడు ఉన్న దళిత వాళ్ళకి మహానుభావులు పేరు పెట్టుకోమనగా గవర్నమెంట్ ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదనలో భాగంగా జగజ్జీవన్ రామ్ నగరాన్ని మేము ప్రతిపాదించు గ్రామస్తులు అందరూ కూడా డబ్బులు కలెక్ట్ చేసుకొని ఈ బొమ్మలు స్థాపించుకున్నాం. అదేవిధంగా ఈ గ్రామంలో ఐదు వందల మంది నివసిస్తున్నారు. ఈ నివాస గల స్థలాల్లో ఇక్కడ గతంలో గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇక్కడ డబ్బి గాడి పెట్టాలని చూశారు. అదేవిధంగా ఇక్కడ శ్మశానాలు తయారు చేయాలని చూశారు. అది గ్రామస్తులందరూ కూడా కలిసి ఇక్కడ నాలుగు ఊళ్ళ మంది జనం వచ్చి వాటర్ సదుపాయం ఉన్న కాడ డబ్బీ గాడి పెడితే ఎలా, ప్రజలు కూడా సేద ఉన్న కాడ శ్మశానాలు చేస్తే ఎలాగని ఒక ఉద్యమం చేసి ఈ హక్కుల ద్వారా ఏదైతే బాబు జగ్జీవన్ రామ్ అంబేద్కర్ ఇచ్చిన హక్కులతో ఈ గ్రామ గ్రామస్తులందరూ కలిసి ఇక్కడ బొమ్మలు నిర్మించుకోవడం జరిగింది. ఏ అయితే కొంతమంది అధికార పార్టీలో ఉన్న నాయకులు కావాలని కక్షపూర్వమైన ఉద్దేశం వాతావరణం కల్పించి అధి అధికారుల వల్ల అధికారులతో భయభ్రాంతులు గురి చేసి గ్రామస్తుల మీద దళితుల మీద ఉక్కుపాదం మోపి దళితులని కేసుల భయభ్రాంతులు గురి చేసి మిమ్మల్ని ఇది చేస్తాం అది చేస్తామని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి కొంతమంది టీడీపీ నాయకులు భయభ్రాంతులు గురి చేసి ఏదైతే ఇక్కడ ఉన్నది జగజ్జీవనరావు నగర్ నగర నగరం పేరు పెట్టుకుంటుంటే ఆ పేరుని చూసి తట్టుకోలేక ఎవరైతే ఉన్నతమైన ఉండారో ఉన్నతమైన వర్గాలు ఉండారో ఈ గ్రామంలో వీళ్ళు ఇట్లాగా తెలివి కల్లోళ్ళు అయితే రేపు భవిష్యత్తులో మనకి ఇబ్బంది అవుతుందని కొంతమంది అనామకులను పెట్టుకొని ఈ గ్రామానికి పెట్టుకున్న ఒక మంచి పేరుని దాన్ని ఆగ ఆటంకం కలిగాలని ఇచ్చేస్తున్నారు. గ్రామస్తులు కాదు, ఈ మండలంలో ఉన్న అందరికీ తెలుసు. గతంలో ఇదే బాబు జగజ్జీవనరావు అంబేద్కర్ బొమ్మలకి డేరాలు కట్టించారు. ఉక్కుపాతంగా పద్దెనిమిది వేల పద్దెనిమిది మంది మీద కేసులు కట్టించి జైలు ఏదైతే కోర్టులకి విడిపించారు, ఆ అదృష్ట శాతం గత ఎమ్మెల్యే గారు ఈ ఇది కేసును కూడా వాళ్ళు ఇది మంచి పని, ఈ గ్రామానికి మంచి పని అని చెప్పి ఆ కేసును కూడా కొట్టేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు గతంలో ఇప్పుడున్న నాయకుడు ఈ గ్రామానికి పేరు పెట్టాలని, ఈ గ్రామానికి ఇది చేయాలని భయభ్రాంతులు కల్పిస్తూ ఏదైతే మీరేమైనా ఈ గ్రామానికి ఏమైనా స్వచ్ఛందంగా చేసింది లేదు. ఈరోజు ఆచ నిర్మించుకుంటుంటే కొంతమంది అధికారులు పంపించి ఇబ్బందులు చేయాలని చూస్తున్నారు. ఇది మీ తగును కాదు. దయచేసి గ్రామస్తులందరూ దయించి ఏదైతే జగజ్జనరావు బాబు జగ్జీవన్ రామ్ నగర పేరు పేరు పెట్టుకున్నావో ఆ పేరును అధికారులు కూడా మీరు పెద్ద మనసుతో ప్రతిపాదించాలని గ్రామస్తుల గ్రామస్తులందరి తరపున ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటున్నా.